అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ episode 44. ఇంకొక పక్క విక్రమ్ ఆల్రెడీ వివేక్కి వ్యతిరేకంగా ఆధారాలు అన్నీ సబ్మిట్ చేయడంతో పోలీసులు కూడా వస్తూ ఉన్నారు వీళ్ళని పట్టుకోవడానికి. విక్రమ్, వీళ్ళ సంగతి నేను చూసుకుంటా, నువ్వు అక్కడ ఆ వివేక్ శాంతి సంగతి చూసుకో అంటూ అరిచి చెప్పడంతో అటువైపు వెళ్తున్నాడు విక్రమ్. అయాన్ష్ ఈలోపు ఆద్య ఆరాధ్య కట్లు విడిపిస్తూ ఉన్నాడు. ఆరాధ్య కట్లు విడిపించి ఆ తర్వాత ఆద్య వైపు వెళ్తూ ఉన్నాడు. వివేక్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడే ఉన్న కత్తి తీసుకొని అయాన్ష్ని పొడవడానికి వెళ్ళాడు. అది అస్సలు గమనించలేదు అయాన్ష్. కానీ ఆరాధ్య దాన్ని చూసి అయాన్ష్ని పక్కకి తోసింది. అలా చేయడంతో ఆ కత్తి అయాన్ష్కి కాకుండా ఆరాధ్య కడుపులో దిగింది. అది చూసిన ఆద్య షాక్ అయింది. అక్కా అంటూ అరుస్తూ ఆరాధ్య వైపు చూసింది. అయాన్ష్ తేరుకొని ఆద్య కట్లు కూడా ఫాస్ట్గా విప్పి ఆరాధ్య దగ్గరికి వెళ్లారు ఇద్దరు. ఈలోపు పోలీసులు రావడం, వాళ్లతో పాటే సిబిఐ వాళ్ళు కూడా రావడం చకచకా జరిగిపోయాయి. ఇదిలా జరుగుతూ ఉండగా ఎవ్వరికీ కనిపించకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది శాంతి. శాంతి వెనుక వైపు నుంచి వెళ్ళడం చూసి అటువైపు వెళ్ళాడు సూర్య. పోలీసులు వివేక్ గారి దగ్గరికి వచ్చి, మిమ్మల్ని సీఎం పదవి నుంచి తొలగించడం జరిగింది. అలాగే మీరు ఇన్నాళ్ళు చేసిన అక్రమాలు అన్ని సాక్ష్యాలతో బయటపడ్డాయి. ఇక నీ చాప్టర్, నీ కొడుకుల చాప్టర్ అన్నీ క్లోజ్ అయిపోయినట్టే అంటూ దెబ్బలతో పడి ఉన్న రోహన్ని, విక్రమ్ చేతిలో చావు దెబ్బలు తిన్న విరాట్ని, అలాగే వివేక్ గారిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు పోలీసులు. విక్రమ్ శాంతి కోసం చుట్టూ చూస్తూ ఉన్నాడు. విక్రమ్, ఫాస్ట్గా మనం ఆరాధ్యాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అంటూ అయాన్ష్ అరవడంతో ఇక సూర్య శాంతి సంగతి పక్కన పెట్టి ఆరాధ్యాని తన చేతుల్లోకి తీసుకున్నాడు విక్రమ్. ఆద్య విక్రమ్ పక్కనే నడుస్తూ ఏడుస్తుంది. అయాన్ష్ ఫాస్ట్గా కార్ దగ్గరికి వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. ఆద్య, ముందు నువ్వు వెళ్ళి కారులో కూర్చో అంటూ ఆరాధ్య ని పట్టుకొని చెప్పాడు విక్రమ్. ఆద్య కారులో కూర్చున్నాక ఆరాధ్య తలని ఆద్య వడిలోకి వచ్చేలా అడ్జస్ట్ చేసి అయాన్ష్ పక్క సీట్లో కూర్చున్నాడు విక్రమ్. వీళ్ళు నలుగురు కలిసి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. సూర్య దగ్గర, ఏంటే తప్పించుకోవాలి అని ట్రై చేస్తున్నావా? నేనుండగా అది అస్సలు జరగదమ్మా, రా రా వచ్చేయ్ అంటూ పిలుస్తూ ఉన్నాడు సూర్య. సూర్య వైపు కోపంగా చూస్తూ, వెళ్ళిపో, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అరుస్తూ ఉంది శాంతి. అయినా ఎన్ని నాటకాలు ఆడావే, నేను కూడా నిజమే అనుకుని గుడ్డిగా నమ్మాను కదా నిన్ను అంటూ అరుస్తూ చాచిపెట్టి ఒక్కటి కొట్టాడు సూర్య. ఏమే, నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఆడపుట్టుకే కదా పుట్టావు, మరి నా చెల్లెళ్ళు కూడా ఆడపిల్లలే కదా, ఆ మాత్రం కనికరం లేదా నీకు? ఇద్దరు పిల్లల తల్లివే కదా, ఆడపిల్లలు నీకు నీ కూతుర్ల మాదిరిగా అనిపించలేదా అంటూ ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు సూర్య. నీ వల్లే కదే నేను నా భార్యని అనుమానించి తనకి చిత్రహింసలు పెట్టాను. నీ వల్లే కదే మా అమ్మ రోజు కుమిలి కుమిలి ఏడుస్తుంది. నీ వల్లే కదే నా మేనమామ చచ్చిపోయాడు. నీ వల్లే కదా ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి అంటూ కొట్టి కొట్టి శాంతి గారిని చంపేసి అక్కడే పూడ్చిపెట్టేసి వచ్చేశాడు సూర్య. విక్రమ్కి కాల్ చేశాడు బయటికి వచ్చాక. హలో సూర్య, చెప్పు, ఎక్కడున్నా? ఇంట్లో ఎవరూ కనిపించట్లేదేంటి? అందరం హాస్పిటల్లో ఉన్నాం కంగారుగా వచ్చాయి అతని మాటలు. ఏమైంది, అందరూ బానే ఉన్నారు కదా అనుమానంగా అడిగాడు సూర్య. ఆరాధ్యాని కత్తితో పొడిచాడు వివేక్ కోపంగా చెప్పాడు సూర్య. అవునా, నేను వెంటనే వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి వెంటనే అక్కడికి స్టార్ట్ అయ్యాడు. ఇటు ఆద్య ప్రమోద్ గారికి అఖిల గారికి ఫోన్ చేసి విషయం చెప్పడంతో వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు. అయ్యో, నా పెద్ద కూతురికి ఏమైంది అంటూ ఏడుస్తూ ఉన్నారు అఖిల గారు. వాళ్ళకి విషయం చెప్పలేదు, కేవలం ఆరాధ్యకి బాలేదు, తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశామని మాత్రమే చెప్పారు అఖిల గారి ఆరోగ్యరీత్యా. ప్రమోద్ గారు అయాన్ష్ దగ్గరికి వచ్చి, ఏమైంది? అది ఆ వివేక్ కత్తితో ఆరాధ్యని పొడిచేశాడు బాధగా చెప్పాడు అయాన్ష్. ఏం మాట్లాడుతున్నావు అంటూ ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయారు ప్రమోద్ గారు. నాన్న, మీరేం కంగారు పడకండి, ఆరాధ్యకి ఏం కాదు, తను బాగానే ఉంటుంది నాన్న అంటూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు శౌర్య. వైదేహి శ్రేష్ఠ అఖిల గారికి చెరోవైపు కూర్చొని, అత్తయ్య ఏం కాదు, మన ఆరాధ్య మళ్ళీ మనతో నవ్వుతూ మాట్లాడుతుంది, మీరు కంగారు పడకండి అత్తయ్య అంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతలో అక్కడికి వచ్చాడు సూర్య. చిన్నోడా అంటూ సూర్య దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళారు అఖిల గారు. అమ్మా, ఆరుకేం కాదు, నువ్వు కంగారు పడకమ్మా అంటూ తల్లికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు సూర్య. ఒక గంట తర్వాత డాక్టర్ బయటికి వచ్చి, she out of danger, ఆ కత్తిపోటు ఒక 2 ఇంచెస్ పైకి వెళ్ళుంటే మాత్రం చాలా ప్రమాదం జరిగి ఉండేది. ఒక అరగంటలో తను స్పృహలోకి వస్తుంది, అప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చు అంటూ అతను చెప్పాల్సింది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆరాధ్య సేఫ్గా ఉంది అని తెలిసాక అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు అందరూ, విక్రమ్తో సహా. అయాన్ష్ ప్రమోద్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన చేతులు పట్టుకుని, నన్ను క్షమించండి మావయ్య, నాన్న తొందరపాటు వల్ల ఇన్ని అనర్థాలు జరిగాయి. ఆయన వంతు నేను క్షమాపణలు అడుగుతున్నాను అన్నాడు తలదించుకొని. ప్రమోద్ గారు అయాన్ష్ని హగ్ చేసుకొని, నువ్వు నా శ్రీ కొడుకువిరా, వాడికి తొందరపాటు ఎక్కువే కానీ మనసు మాత్రం బంగారం. మన మధ్య క్షమాపణలేంట్రా, నువ్వు ఆద్య హ్యాపీగా ఉంటే మాకంతే చాలు అన్నారు ప్రమోద్ గారు చెమ్మగిల్లిన కళ్ళతో. ఒక పావు గంటకి నర్స్ బయటికి వచ్చి, ఆవిడికి స్పృహ వచ్చింది, ఎవరైనా వెళ్ళి చూడాలి అనుకుంటే చూడొచ్చు అంటూ చెప్పడంతో అఖిల గారు ప్రమోద్ గారు ముందుగా లోపలికి వెళ్ళారు. ఆరాధ్య ఎలా ఉంది తల్లి ఇప్పుడు? ఏడుస్తూ అడిగారు అఖిల గారు. అఖిల, ఇప్పుడు ఆరాధ్య బాగానే ఉంది కదా, మళ్ళీ ఎందుకు ఏడుపులు? కసిరినట్టే అడిగారు ప్రమోద్ గారు. మీకేం తెలుసండి నా బాధ? అంటే మన పిల్లలు ముగ్గురు జీవితాలు బాగున్నాయి, నా వల్ల నా పెద్ద కూతురి జీవితం పాడైంది. నేనే నా చేతులతో ఒక కిరాతకుడికి నా కూతురికిచ్చి పెళ్లి చేసి దాని జీవితాన్ని నాశనం చేశాను అన్నారు అఖిల గారు బాధగా. అమ్మా, అది నువ్వు కావాలని చేసింది కాదు, ఆ ప్లేస్లో నేనున్నా అలాగే చేసేదాన్నేమో. నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావా? అవన్నీ పీడకల అనుకొని ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నానమ్మా, మళ్ళీ నువ్వు బాధపడి అవన్నీ నాకు గుర్తు చేయకు అంటూ చెప్పడంతో, నీకు అలానే ఉంటుంది కానీ నా పరిస్థితి ఆలోచించావా అంటూ అడగడంతో, ఇప్పుడేమంటావు? వాడితో పాటు నేను జైల్లో కూర్చోనా, లేదంటే చచ్చిపోమంటావా? చెప్పు, నువ్వేం చెప్తే అదే చేస్తాను కోపంగా అడిగింది ఆరాధ్య. అఖిల గారు కూతురి వైపు చూస్తూ, ఏంటే బెదిరిస్తున్నావా? నీకొక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాం అన్నారు అఖిల గారు. ఇంత జరిగిన తర్వాత కూడా నేను పెళ్లి చేసుకోవాలా? ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? డాడీ నువ్వే చెప్పు, నాకు పెళ్లి వద్దు, నేను పెళ్లి చేసుకోను తండ్రి పక్కకి చేరి చెప్పింది ఆరాధ్య. అఖిల, ఇవన్నీ హాస్పిటల్లో ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకో తల్లి అంటూ కూతురి నుదుటిన ముద్దు పెట్టుకొని అఖిల గారిని తీసుకొని బయటికి వచ్చేశారు ప్రమోద్ గారు. అఖిల గారు ప్రమోద్ గారు బయటికి వచ్చిన తర్వాత శౌర్య వైదేహి వెళ్ళారు. వాళ్ళు కూడా కాసేపు ఆరాధ్యతో మాట్లాడి బయటికి వచ్చేశారు. ఆ నెక్స్ట్ సూర్య శ్రేష్ఠ వెళ్ళారు. ఎలా ఉంది, బాగా నొప్పిగా ఉందా? ఆప్యాయంగా అడిగాడు సూర్య.
నాకేం నొప్పిగా లేదు, కానీ నాకు ఆ వివేక్ శ్రీధర్ మావయ్య గురించి చెప్తూ ఉంటే నాకు నీ గురించే చెప్తున్నట్టు అనిపించింది అన్నయ్య. నీకు అన్ని మేనమామ పోలికలే అంట, నవ్వు ఆపుకుంటూ అడిగింది ఆరాధ్య. ఆ మాటకి శ్రేష్ఠ కూడా నవ్వు ఆపుకుంటూ సూర్య వైపు చూస్తూ ఉంది. సరేలేండి, ఏం చేస్తాం, కొన్ని కొన్ని మారవు అంటారు కదా అంటూ నువ్వు రెస్ట్ తీసుకో తల్లి, నువ్వు బయటికి రా అంటూ శ్రేష్ఠ చేయి పట్టుకుని బయటికి వచ్చేశాడు సూర్య. సూర్య వాళ్ళు వచ్చాక ఆద్య అయాన్ష్ వెళ్ళారు. సారీ ఆరాధ్య, నా వల్ల నీకిలా అయింది అన్నాడు అయాన్ష్ గిల్టీగా. అయాన్ష్ అలా ఏం కాదు, చిన్నప్పటి నుంచి నువ్వు ఎంత పెయిన్ తీసుకున్నావో అందరికీ తెలుస్తుంది. నీ పెయిన్తో పోలిస్తే ఇది అసలు పెయిన్ కాదు, చిన్న చిరునవ్వుతో చెప్పింది ఆరాధ్య. ఆద్య ఏం మాట్లాడకుండా అక్కని హత్తుకొని కాసేపు అలాగే ఉండిపోయింది. ఏమైంది నా చిట్టి చెల్లికి ఎప్పుడూ లేనిది అక్క మీద ఇంత ప్రేమ పొడుచుకుంటూ వచ్చేసింది అంటూ అడిగింది చెల్లి మూడ్ మార్చాలి అన్న ఉద్దేశంతో. ఆ మాటకి కోపంగా చూసింది ఆద్య ఆరాధ్య వైపు. సరేలే వదిలే అంటూ కాసేపు మాట్లాడి ఆ తర్వాత వాళ్ళు కూడా బయటికి వచ్చేశాక ఇక చివరిగా విక్రమ్ వెళ్ళాడు. విక్రమ్ రాగానే అప్పటి వరకు నవ్వుతూ ఉన్న ఆరాధ్య మొహంలో నవ్వు మాయమైంది. ఎందుకే నేను రాగానే నవ్వు మాయమైంది? నా మీద ఇంకా కోపం పోలేదా? ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు విక్రమ్. అసలు నాకు నీ మీద కోపం ఎందుకుంటుంది? అయినా ఫ్రెండ్వి ఫ్రెండ్లా ఉండు, అంతేకాని ఎక్కువ చేయకు అంది ఆరాధ్య. నేనేం చేశాను? నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం కూడా తప్పేనా? ఆమె వైపే చూస్తూ అడిగాడు విక్రమ్. ప్రేమించడం తప్పు అని నేనెప్పుడు చెప్పను, కానీ నా మీద నీకు ప్రేమ ఉంది అంటున్నావు చూడు, అది తప్పు అంది ఆరాధ్య. అదే ఎందుకో కొంచెం చెప్తావా? ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు విక్రమ్. నాకు ఆల్రెడీ పెళ్ళయింది, నీకు నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది Vikram, why don't you understand? ప్రశ్నించింది ఆరాధ్య. నీకు చెప్పలేదు కానీ మన కాలేజ్ డేస్ నుంచి నాకు నీ మీద love ఉంది. అయినా నేను ఆల్రెడీ మీ పేరెంట్స్తో కూడా మాట్లాడా, వాళ్ళకి కూడా ఓకే, నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు అన్నాడు విక్రమ్. వాట్, మా పేరెంట్స్తో మాట్లాడావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? అసలు నా పర్మిషన్ లేకుండా మా పేరెంట్స్తో నువ్వెలా మాట్లాడతావు? వాళ్ళు నా గురించి ఏమైనా తప్పుగా అనుకుంటే నువ్వు బాధ్యత తీసుకుంటావా దానికి? కోపంగా అడిగింది ఆరాధ్య. ఇందులో తప్పు పట్టడానికి ఏముంది ఆరాధ్య, మా అందరికీ పెళ్ళి ఇష్టమే. నువ్వు కూడా నీ సమ్మతం తెలిపితే మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికి పెళ్లి చేస్తాము లోపలికి వస్తూ మాట్లాడారు అఖిల గారు. మమ్మీ ఏంటి నువ్వు? విరాట్ విషయంలో ఒక్కసారి మోసపోయింది చాలు, నాకు మళ్ళీ మళ్ళీ మోసపోవాలి అని లేదు అంది ఆరాధ్య కోపంగా.
ఆ మాటకి విక్రమ్ మనసు నొచ్చుకుంది. ఆ విరాట్తో నన్ను పోల్చకు, నేను నిన్ను బాగా చూసుకుంటా అని మాత్రమే నీకు నమ్మకం ఇవ్వగలను. అంతకుమించి ఇంకే ప్రామిసెస్ నేను చేయలేను. కానీ ఒకటి, నీ కంట్లో నుంచి నీళ్లు రాకుండా మాత్రం నేను చూసుకోగలను, అది మాత్రం చెప్తున్నా అన్నాడు విక్రమ్ బాధగా. విక్రమ్ కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తూ ఉంటే, ఏంటి ఆరాధ్య, విక్రమ్ చాలా మంచివాడు, ప్లీజ్ తల్లి ఈ పెళ్ళికి ఒప్పుకో అన్నారు అఖిల గారు, ప్రమోద్ గారు ఇద్దరూ ఒకేసారి. నాకు కొన్ని రోజులు టైం కావాలి ఆలోచించుకొని చెప్పడానికి. కొన్ని రోజుల తర్వాత నా నిర్ణయం ఏంటి అనేది మీకు చెప్తాను అంటూ ఆ టైంకి మాట దాటేసింది. ఇక ఒక 2 రోజులు హాస్పిటల్లోనే ఉన్న తర్వాత తనకి డిశ్చార్జ్ ఇచ్చారు. ఆఫ్టర్ 20 డేస్ ఆరాధ్య నిర్ణయం ఏంటా అని ఇంట్లో అందరూ టెన్షన్గా ఎదురు చూస్తున్నారు. ఆరాధ్య, ఇంకా నీ నిర్ణయం ఏంటో మాకు చెప్పలేదు, ఈరోజు చెప్తాను అన్నావు, విక్రమ్ని కూడా రమ్మని చెప్పావు, నీ నిర్ణయం ఏంటమ్మా? ప్రేమగా అడిగారు ప్రమోద్ గారు. ఆరాధ్య అందరి వైపు చూసింది. అందరూ ఆరాధ్య ఏం చెప్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆరాధ్య గట్టిగా శ్వాస తీసుకొని వదిలి, అది అది నాకు ఈ పెళ్ళి ఇష్టమే చిన్న చిరునవ్వుతో చెప్పింది ఆరాధ్య. ఆరాధ్య నుంచి అలాంటి సమాధానం వస్తుంది అని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆరాధ్య ప్రవర్తనకి అయితే విక్రమ్ ఏకంగా ఆశలు కూడా వదిలేసుకున్నాడు. శ్రేష్ఠ, ఆద్య, వైదేహి ముగ్గురు ఆరాధ్యాని హగ్ చేసుకొని విషెస్ చెప్పారు. అయాన్ష్ కూడా విక్రమ్ పక్కకి వెళ్ళి కంగ్రాట్స్ బ్రో అన్నాడు నవ్వుతూ. సూర్య, శౌర్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ప్రమోద్ గారు ఆలస్యం చేయకుండా అఖిల గారిని తీసుకొని వెళ్ళి ముహూర్తం పెట్టించడానికి పంతులు గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన మరో 20 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పడంతో అదే మాట ఇంట్లో వాళ్ళందరికీ చెప్పారు. వాళ్ళు కూడా ఓకే చెప్పడంతో కేవలం కుటుంబ సభ్యుల మధ్య చాలా ఘనంగా జరిగింది ఇద్దరి పెళ్ళి. పెళ్లి జరిగిన 2 రోజుల తర్వాతకి ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టడంతో ఈ 2 రోజులు ఇద్దరు విడివిడిగానే ఉన్నారు. మొదటి 3 రాత్రులు అయ్యాక ఆరాధ్యాన్ని తీసుకొని తన ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు విక్రమ్. అదే విషయం ప్రమోద్ గారికి కూడా చెప్పడంతో ఆయన కూడా ఓకే అనడంతో హ్యాపీగా ఉన్నాడు విక్రమ్ కూడా. ఫస్ట్ నైట్ రోజు అందంగా బేబీ పింక్ కలర్ శారీలో ఆరాధ్యాని రెడీ చేసి గదిలోకి పంపించారు వైదేహి, ఆద్య, శ్రేష్ఠ. ఎందుకో ఆ గదిలోకి అడుగు పెడుతూ ఉంటే విరాట్తో ఉన్న చేదు అనుభవాలు అన్నీ ఒక్కసారిగా మదిలో మెదులుతూ ఉన్నాయి. విక్రమ్ ఆరాధ్య ముఖ కవలికల్లో వస్తున్న మార్పుని గమనిస్తూ, నవ్వుతూ తనని తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టాడు. ఆమెలో సన్నని వణుకు అతని చూపు దాటిపోలేదు. ఆరాధ్య, నేను ప్రేమిస్తుంది నిన్ను, నీ శరీరాన్ని కాదు. అది అర్థమవుతుందా? మన మధ్య ఇది ఇప్పుడే మొదలవ్వాలి అని లేదు. ముందు మన మనసులు కలవాలి. నిజంగా నీ ఇష్టపూర్వకంగానే ఈ పెళ్లి కొప్పుకున్నావా? ప్రశ్నిస్తూ అడిగాడు విక్రమ్. విక్రమ్, ఈ పెళ్లి నా ఇష్టపూర్వకంగానే జరిగింది. కానీ ఈ గదిని చూస్తూ ఉంటే ఆ నీచుడితో ఉన్న జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి. నా వల్ల కావట్లేదు విక్రమ్ అంటూ ఏడుస్తూ విక్రమ్ భుజం మీద తలవాల్చింది. ఏం పర్వాలేదు, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాలే. నువ్వు ముందైతే నీట్గా బజో. అసలే పెళ్లి వల్ల బాగా అలసిపోయావు, ఏమీ ఆలోచించకుండా పడుకో అంటూ తనని నిద్రపుచ్చి విక్రమ్ కూడా నిద్రపోయాడు. మెల్లగా విక్రమ్కి దగ్గరగా జరిగి విక్రమ్ని గట్టిగా చుట్టుకొని ఏ భయం లేకుండా నిశ్చింతగా హాయిగా పడుకుంది ఆరాధ్య. ఇక్కడ సూర్య దగ్గర అతను మళ్ళీ ఫోన్ చేయడంతో సూర్య కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో హలో, బాగున్నావా? గుర్తున్నానా మర్చిపోయావా? మర్చిపోయేంత దూరపు బంధువి కాదులే, చెప్పు మళ్ళీ ఎంత కావాలి? 10 లక్షలు అన్నాడు అతను. అసలు నేనెందుకు ఇవ్వాలి నీకు? గట్టిగా అడిగాడు సూర్య. చెప్పాను కదా, నువ్వు చేసిన హత్య తాలూకు సాక్ష్యాలు ఆధారాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి, అవన్నీ నీ పెళ్ళానికి చూపిస్తా అన్నాడు అతను బెదిరింపుగా. నువ్వేం చేయలేవు మావయ్య అన్నాడు సూర్య వెటకారంగా. అతను తడబడుతూ, ఏ ఏంటి నన్ను మావయ్య అంటున్నా, ఒళ్ళెలా ఉంది? మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ అడిగాడు అతను. నువ్వు శ్రేష్ఠ కన్న తండ్రివి అని నాకు తెలిసిపోయింది. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో. నువ్వు చెప్పడం కాదు, ఇప్పుడు నేనే చెప్తున్నా నీ కూతురికి, సారీ సారీ నా పెళ్ళానికి అంటూ ఫోన్ కాల్ కట్ చేశాడు సూర్య. అప్పటి వరకు అక్కడే ఉండి అదంతా వింటూ ఉన్న శ్రేష్ఠ, మా నాన్న ఫోన్ చేశాడా? ఏం మాట్లాడుతున్నా? ఇన్నాళ్ళుగా లేనిది ఇప్పుడెందుకు ఫోన్ చేశాడు? ప్రశ్నిస్తూ అడిగింది శ్రేష్ఠ. ఇన్నాళ్ళు లేదు అని ఎవరు చెప్పారు? నిన్ను తీసుకొచ్చిన తర్వాత కూడా సంవత్సరానికి ఒక్కసారి లేదా 2 సార్లు నాన్నకి ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తూ ఉండేవాడు. నాన్న ఎక్కడ మళ్ళీ వాడు నిన్ను తీసుకొని వెళ్ళిపోతాడో అన్న భయంతో వాడు అడిగినంత డబ్బులు ఇస్తూనే వచ్చాడు. నీకు తెలియకుండా ఒక చిన్న తప్పు చేశాను క్యూటీపై. వాడేమీ మంచివాడు కాదు. నీతో ఫ్రెండ్షిప్ చేసి నిన్ను వాడుకోవాలి అని చూశాడు. వాడు ఎదవని నాకు తెలుసు, కానీ నీకు తెలీదు. ఇది కూడా ఆ విరాట్ గాడి ప్లాన్. ఒకసారి కోపంలో వాడిని చంపేశాను. ఆ చంపినప్పుడు మీ నాన్న చూసి దాన్ని వీడియో అడ్డం పెట్టుకొని ఎవరో తెలియని వ్యక్తిలా నన్ను డబ్బులు అడుగుతూ డిమాండ్ చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే తెలిసింది అది నీ తండ్రి అని. ఆల్రెడీ నేను విక్రమ్తో మాట్లాడి ఆ ఇష్యూ కూడా క్లియర్ చేశాను. నేనేమైనా తప్పు చేసి ఉంటే సారీ క్యూటీపై అన్నాడు సూర్య తలదించుకొని. నువ్వేం తప్పు చేయలేదు సూర్య, నువ్వెందుకు సారీ చెప్తున్నా? నా మొగుడు ఒక దగ్గర సారీ చెప్పడం నాకు నచ్చదు అంటూ సూర్యాని గట్టిగా హత్తుకుంది శ్రేష్ఠ. నా బంగారం, నా బుజ్జి క్యూటిపై అంటూ శ్రేష్ఠ మొహం నిండా ముద్దులు పెడుతూ మెల్లగా తనని అల్లుకుపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.